జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుత పదకమలం శ్రీ గురూన్ వైష్ణవాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం. శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ సింధు గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి హరిప్రియే.
ప్రణమామి
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే హరే కృష్ణ. భగవద్గీత ప్రవచనానికి విచ్చేసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. భగవద్గీత మూడవ అధ్యాయం పదిహేనవ శ్లోకం అందరూ దయచేసి పలకండి. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠ.
కర్మ కర్మ బ్రహ్మ వేదాల నుండి ఉద్భవం పుట్టినదిగా విద్ధి నీవు తెలుసుకోవలసింది. బ్రహ్మ వేదాలు అక్షర పరబ్రహ్మము దేవదేవుని నుండి సముద్భవం ప్రత్యక్షంగా ప్రకటమయ్యాయి. తస్మాత్ అందుకే సర్వగతం సర్వవ్యాపకమైన బ్రహ్మ పరబ్రహ్మము నిత్యం నిత్యముగా యజ్ఞే యజ్ఞములో ప్రతిష్ఠితం ప్రతిష్ఠితుడు. సో ప్రభుపాదుల వారికి జై. అనువాదము: నియమిత కర్మలు వేదాలతో చెప్పబడినాయి. అట్టి వేదాలు భగవంతుని నుండే ప్రత్యక్షంగా ప్రకటమయ్యాయి. అందుకే సర్వవ్యాపకమైన పరబ్రహ్మము యజ్ఞ కర్మలలో నిత్యముగా ప్రతిష్ఠితుడై ప్రతిష్ఠితుడై ఉంటాడు. అందరు దయచేసి పలకండి. నియమిత కర్మలు వేదాలలో చెప్పబడినాయి. అట్టి వేదాలు భగవంతుని నుండే ప్రత్యక్షంగా ఉంటాడు. భాష్యం: యజ్ఞార్థ కర్మ అంటే కేవలము శ్రీకృష్ణుని ప్రీత్యర్థమే కర్మ చేయవలసిన అవసరము ఈ శ్లోకంలో మరింత నొక్కి చెప్పబడింది. మనము యజ్ఞ పురుషుని విష్ణువు ప్రీత్యర్థమే కర్మ చేయవలసి వస్తే ఆ కర్మకు సంబంధించిన పద్ధతి వేదాలలోనే కనుక్కోవాలి. అందుకే వేదాలు కర్మ నిర్దేశక సూత్రాలు. వేద నిర్దేశం లేకుండా చేసేది ఏదైనా వికర్మ, అంటే అప్రమాణికమైనది, పాపకర్మ అనుబడుతుంది. అందుకే కర్మఫలం కలుగకుండా ఉండడానికి మనిషి సర్వదా వేదాల నుండి మార్గదర్శనం పొందాలి. సామాన్య జీవితంలో మనిషి ప్రభుత్వ ఆదేశానుసారము పనిచేయవలసి ఉన్నట్లుగా భగవంతుని పరమరాజ్య పరమరాజ్య నిర్దేశంలోనే అతడు పని చేయవలసి ఉంటుంది. అటువంటి వేద నిర్దేశాలు సాక్షాత్తుగా భగవంతుని శ్వాస ద్వారా ప్రకటమయ్యాయి. అస్య మహతో భూతస్య నిశ్వసితమేతత్ యద్ ఋగ్వేదో యజుర్వేదః సామవేదోత్థ సామవేదోథర్వాంగి రసః అని చెప్పబడింది. అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అనే నాలుగు వేదాలు పరమదేవదేవుని శ్వాస నుండే బహిర్గతమయ్యాయి. బృహదారణ్యక ఉపనిషత్ నాలుగు ఐదు పదకొండు. సర్వశక్తివంతుడైన అయినందున భగవానుడు శ్వాస ద్వారా మాట్లాడగలుగుతాడు. ఎందుకంటే బ్రహ్మ సంహితలో ధృవపరచబడినట్లు ధృవపడి ధృవపరుప ధృవపరువ ధృవపరుపబడినట్లు భగవంతుడు తన ప్రీతి ఇంద్రియము ద్వారా తన ప్రతి ఇంద్రియము ద్వారా సర్వేంద్రియ కార్యాలను చేయగలిగిన సర్వశక్తి సంపన్నుడు. ఇంకొక రకంగా చెప్పాలంటే భగవంతుడు తన శ్వాస ద్వారా మాట్లాడగలడు, తన కళ్ళ ద్వారా గర్భాధానము చేయగలడు. నిజానికి అతడు ప్రకృతిపై దృష్టిని నిలిపి జీవులందరినీ సృష్టించాడని చెప్పబడింది. బద్ధ జీవులందరినీ ప్రకృతి గర్భంలో సృష్టించిన తర్వాత లేదా నిలిపిన తర్వాత అతడు వారందరూ భగవద్నామానికి తిరిగి చేరుకునే విధంగా వేదజ్ఞాన నిర్దేశాలు ఇచ్చాడు. ప్రకృతిలో బద్ధ జీవులందరూ భౌతిక భోగ భోగపేక్ష భోగాపేక్షతో ఉంటారని మనము సర్వదా గుర్తుంచుకోవాలి. అయినా జీవుడు తన వికృత కోరికలను తీర్చుకొని ఆ నామమాత్ర భోగాన్ని పూర్తి చేసుకొని ఆ తర్వాత భగవద్ధామానికి చేరుకునేటట్లుగా వేద నిర్దేశాలు తయారు చేయబడ్డాయి. ఇది బద్ధ జీవులు ముక్తిని పొందడానికి ఒక ఆయుతులై యజ్ఞ పద్ధతిని తప్పకుండా పాటించాలి. వేదాని వారు లేదా వైదిక కర్మాచరణ భాష్యం చదవడం ఎంత చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ భాష్యం చదివిన తర్వాతే ఆయన ఇచ్చిన ఉదాహరణలతో మనం కూడా ఇంకా మంచిగా ఉదాహరణలు ఈ భాష్యానికి తోడు చేసి ప్రభుపాదుల వారు చెప్పాలనుకున్న సారానికి మనం ఉదాహరణలు తోడు చేసి ఇతరులకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆయన అలా సహస్రనామ పారాయణం చేసే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న భగవద్గీత ఓపెన్ చేయరు. ఎందుకు చేయట్లేదు? ఎత్ర యోగేశ్వర కృష్ణ తత్ర పార్థ ధనుర్ధరః, ఈ శ్లోకం ఉంది కదా విష్ణు సహస్రనామంలో. మరి ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే అర్జునుడు ఉంటాడో, సంపద, ధైర్యం, బుద్ధి, ఐశ్వర్యం ఇవన్నీ ఉంటాయి అని ఆ శ్లోకం మీనింగ్. మరి ఎందుకు వాళ్ళు ఆ భగవద్గీతను చదివి ఇంకా కృష్ణుడిని, అర్జునుడిని ఇంకా మంచిగా ఇంట్లో వాళ్ళ దేవుని ఇంట్లో కృష్ణుడికి పారాయణ జన్మ అయితే తీసుకోవాలి. పుణ్యకార్యం కదా, వీడిని కడుపులో కష్టపెట్టద్దు, చాలా మంచిగా కూల్గా రిలాక్స్డ్గా ఉంచుదాం వీడిని, ఇలా ఏమనుకోడు కృష్ణుడు. పుణ్యకార్యాలు చేసిన వాళ్ళని కడుపులో ఫస్ట్ ఆఫ్ ఆల్ కడుపులో పడినాడు అంటే నెక్స్ట్ లైఫ్లో గర్భంలోకి వెళ్తున్నాడు అంటే లైఫ్ తీసుకుంటున్నాడు అంటే డన్, సఫరింగ్ స్టార్ట్. ఆ పుణ్యకార్యాల పారాయణం చేసిన పుణ్యకార్యం యొక్క Become righteous. తొమ్మిదో తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ శ్లోకం. భవతి ధర్మ. Okay, Telugu nine dot thirty one. క్షిప్రం భవతి ధర్మాత్మ శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమ నమే భక్త ప్రణశ్యతి. నా భక్తుడు శీఘ్రమే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందుతాడు. ఓ కుంతిపుత్ర, నా భక్తుడు ఏనాడు నశింప వేదాలలో చెప్పబడ్డాయి. నియమిత కర్మలు అంటే ఏంటి? Prescribed duties. Prescribed duties అంటే మనం ఏం చేయాలి, ఎవరు ఏం చేయాలి అనేది. కానీ ఇక్కడ మనం ఎలా డిసైడ్ అవుతున్నాం ఎవరు ఏం చేయాలి అనేది? మనమే. My life my rules అంటారు. వాట్సాప్ స్టేటస్ పెడతారు, షేర్ చాట్లో పెడతారు, ఆటో వెనకాల రాస్తూ ఉంటారు. My life, I'm the king of my own life, I'm the king of my life అంటే ఏంటి? వాడి వాడి జీవితానికి వాడే కింగ్ అన్నమాట. And I'm king of my world actually వాడు వాడు రాసేది I'm the king of my world, నా ప్రపంచానికి నేనే రాజుని అని రాసుకుంటాడు వాడు ఆటో వెనకాల. ఇంకొకరు my life my rules అంటే నా జీవితం నా నా రూల్స్, నా పద్ధతులు, నా జీవితం నా పద్ధతులు, ఇలా రాస్తా ఉంటారు అనమాట. అంటే ఇవన్నీ రజోగుణం నుంచి తమో గుణం నుంచి ఉద్భవించినవి అన్నమాట. సో కానీ ఇక్కడ కృష్ణుడు ఏమంటున్నాడు? నియమిత కర్మలు వేదాలలో చెప్పబడ్డాయి. సో మన మనం చేయాల్సిన పనులన్నీ కూడా మనం ఎలా బ్రతకాలి, ఎలాంటి పనులు చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయకూడదు, ఇవన్నీ వేదాలలో ఉన్నాయంటున్నాడు కృష్ణుడు. కానీ నలభైవ శ్లోకం కృష్ణుడు ఏం చెప్తున్నాడో చూడండి. ఇలా చేస్తే చాలా మంది ఇలానే చేస్తారు. నాలుగవ అధ్యాయం నలభైవ శ్లోకం. కానీ శాస్త్రాలను ఒక్క నిమిషం. Okay, so four dot forty. శ్రద్ధావిహీనులంటే faithless, faithless నమ్మకం లేని వాళ్ళు, విశ్వాసం లేని వాళ్ళు. దేటి వేటి మీద? ఈ వేదాల మీద. కానీ శాస్త్రాలను శంకించే అజ్ఞానులు, శ్రద్ధావిహీనులు విహీనులు భగవద్ధామమును పొందలేక పతనం చెందుతారు. కృష్ణలోక, గోలోకం, వైకుంఠం అక్కడికి పోలేక, అక్కడికి యాక్సెస్ లేక పతనం చెందుతారు. పతనం చెందడం అంటే ఏంటి? తిరిగి మళ్ళీ సంసార సాగరంలో పడిపోవడం. సంశయాత్మునికి ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ సుఖం లేదు. అట్ the same time దీనికి ఇంకొక అర్థం ఏంటంటే, ఇంకొక కాదు కదా, ఏ లోకంలో అయినా కానీ వాడికి ప్రశాంతత అనేది ఉండదు, సుఖం అనేది ఉండదు శాస్త్రాలు నమ్మని వాళ్ళకి. సో కలియుగంలో తెన్నంలో లేని వాళ్ళు, కృష్ణ సుప్రీం అని నమ్మని వాళ్ళు ప్రతి ఒక్కరు శాస్త్రాన్ని నమ్మరు. మ్యాక్సిమం మ్యాక్సిమం నమ్మే వాళ్ళు ఉంటారు, నేను కాదనట్లేదు, మ్యాక్సిమం నమ్మరు. అండ్ వాళ్ళ సిచ్యువేషన్ అనేది కృష్ణుడు చెప్తున్నాడు, తిరిగి మళ్ళీ సంసార సాగరంలో పడిపోతారు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. వేదాలను ఎక్కడి నుంచి వచ్చాయి తెలుసా? వేదాలు సర్వవ్యాపకమైన పరబ్రహ్మము యజ్ఞ కర్మలలో నిత్యముగా ప్రతిష్ఠితుడై ఉంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వేదాలలో మనుషులు చేయవలసిన పనులన్నీ కూడా చెప్పబడ్డాయి. ఈ వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? విష్ణుమూర్తి యొక్క శ్వాసలో నుంచి వచ్చాయి. అందుకే ట్రాన్సిటివ్ ప్రాపర్టీ తెలుసా? చిన్నప్పుడు A equal to B, B equal to C, A equal to C తెలీదు, అవుట్ అంటే తెలియదు. ఏ ఈక్వల్ టు సి ఆటోమేటిక్గా transitive property, A equal to B, B equal to C, A equal to so. మనం చేయాల్సిన పనులు బాగా అర్థం చేసుకోండి. మనం చేయాల్సిన పనులు వేదాలలో ఉన్నాయి. వేదాలు విష్ణుమూర్తిలో నుంచి వచ్చాయి. మనం చేయాల్సిన పనులలో విష్ణుమూర్తిని పెట్టాలంట.
ప్రాపర్టీ సరిపోయింది కదా. సో లింక్, ఇంటర్లింక్డ్. ఏ అందుకే దీన్ని మనం సైన్స్ అనేది, సైన్స్ మ్యాథమెటిక్స్ అన్నీ ఉంటాయి దీంట్లోనే. ఏంటి నిన్నటి శ్లోకం అయితే మనకి ఎకనామిక్స్ ఉంటుంది కదా, ఎకనామిక్స్ ఉంటుంది చిన్నప్పుడు సోషల్లో. నిన్న ఏం చెప్తున్నాడు చూడండి, దేహాలన్నీ ధాన్యముపై ఆధారపడి జీవిస్తాయి. అంటే మనమందరం కూడా ఎవరైనా ధాన్యంపై ఆధారపడి జీవిస్తాం. ధాన్యము వర్షం వలన ఉత్పత్తి అవుతుంది. వర్షాలు యజ్ఞాచరణము ద్వారా కురవగా యజ్ఞము విద్యుక్త కర్మము నుండి ఉద్భ ఉద్భవిస్తుంది. ఎంత లింకుడు ఉందో చూడండి. మొత్తం ఎకనామిక్స్ దీంట్లోనే అయిపోయింది. మనం చాలా కాంప్లికేట్ చేస్తున్నాం యాక్చువల్గా అయితే ఎకనామిక్స్ అని. ఆ షేర్ మార్కెట్ అని, అదని ఇదని, జాబ్ అని, ఇన్కమ్ అని, ఎక్స్పోర్ట్స్ అని, ఇంపోర్ట్స్ అని, పెద్ద పెద్ద సబ్జెక్ట్. మన దేహాలన్నీ కూడా ధాన్యం పైన ఆధారపడి ఉన్నాయి. అది లేకుంటే మన దేహాన్ని మనం పోషించుకోలేము. సెకండ్ ఏంటి, ఆ ధాన్యం ఎక్కడి నుంచి వస్తుంది? నమ్మకపోయినా నమ్మినా కానీ వర్షాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇక్కడి నుంచి నమ్మరు అందరూ. వర్షాల వరకు నమ్ముతారు అందరూ. ధాన్యం కావాలంటే వర్షం రావాల్సిందే, అందరు నమ్ముతారు. వర్ష ఇప్పుడు నేను చెప్పలేను, ఎవరు నమ్మరు. వర్షాలు రావాలంటే మనం యజ్ఞం చేయాలంట, ఎవరు నమ్మరు. అండ్ ఆ యజ్ఞం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ యజ్ఞం ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది? మళ్ళీ మన నియమిత కర్మలు, మనం చేసే పనులే యజ్ఞం అంటే. యజ్ఞం అంటే సపరేట్ హోమం కాదు, మనం చేసే పనులే సాక్రిఫైస్ రూపంలో చేయాలి. అంటే టూ ఆపోజిట్ వర్డ్స్, ఎంజాయ్, మన ఓన్గా ఎంజాయ్ చేయడం, ఆపోజిట్, దీనికి ఆపోజిట్ ఏంటంటే సాక్రిఫైస్ చేయడం. పనిని సాక్రిఫైస్ చేయడం కాదు. చాలా మంది మళ్ళీ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. యజ్ఞం అంటే సాక్రిఫైస్ అంటేనే ఇప్పుడు ఏంటి, పని చేయకుండా ఉండాలని అయితే తిండిని సాక్రిఫైస్ చేయాలన్నా, తిండి తినకూడదు అయితే మొదలేయడం కాదు. అలా అయితే అన్నం మీద డిపెండ్ అవుతారు, దేహాలు పోషించుకోవాలా, ఇవన్నీ ఎందుకు చెప్తాడు కృష్ణ? ప్రతి మానవుడు ఖచ్చితంగా తినాల్సిందే, తినకుంటే దేహాన్ని కూడా పోషించుకోలేడు. దేహాన్ని పోషించుకోవడం కోసమైనా కానీ తినాల్సిందే అని ఒక శ్లోకం ఉంది. ఓకే, సో మరి ఎలా ఈ యజ్ఞం ఎలా చేయాలి? మరి పనులలో చేయాలంటున్నాడు కృష్ణుడు, అండ్ ఇదంతా లింక్ ఇట్లా చెప్తున్నాడు. ఎలా అంటే మన ఇంద్రియ తృప్తి కోసం మనం ఎప్పుడైతే పని చేస్తామో, ఏ పనైనా కానీ, అంటే నేను ఎంజాయ్ చేయాలి అని ఒక పని చేస్తామో ఏదైనా కానీ, అది టంగు కోసం అవ్వచ్చు, సినిమాకి పోవాలి కండ్ల కోసం పోతున్నాం, చెవుల కోసం పోతున్నాం, మన ఎంజాయ్మెంట్ ఉంది. అక్కడ కృష్ణ ఎక్కడ లేడు అసలు. తినడం ఎక్కడికైనా పోయి రెస్టారెంట్లో పోయి కూర్చొని మంచిగా ఆర్డర్ ఇచ్చుకొని అన్ని తినేసి వచ్చేసి, కృష్ణ లేడు అసలు అక్కడ. మన టంగు ఉంది, కడుపు ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సో మన ఇంద్రియ సుఖాల కోసం ఒక డ్రగ్స్ తీసుకునేవాడు, స్మెల్ చూసుకొని డ్రగ్స్ తీసుకుంటాడు కదా, అక్కడ కృష్ణ ఎక్కడ లేడు. వాడి స్మెల్ కోసం, వాడి మత్తు కోసం వాడు తీసుకుంటున్నాడు. సో ఈ ఎగ్జాంపుల్స్ అని ఎందుకు చెప్తున్నానంటే, మన ఇంద్రియాలను, మన సెన్సెస్ ని సుఖపెట్టే కోసం, ఓన్గా ఎంజాయ్ చేసే కోసం ఏ పనైనా ఏ పనైతే మనం చేస్తామో అది వేదాలకి, వేదాలలో చెప్పిన దానికి ఆపోజిట్ పని. ఎవరు?
సో మనం వేదాలలో చెప్పినట్లు కాకుండా మన ఇంద్రియ సుఖాల కోసం ఏ పనులైతే చేస్తూ ఉంటామో ఇది కర్మ వికర్మ. నాన్ వెజ్ అవి ఇవి, ఇల్లిసిట్ ఇల్లీగల్ రిలేషన్షిప్ అవి ఇవన్నీ వికర్మ వేదాలలో ఉంటాయి. కానీ కృష్ణుడు ఉన్నాడు దాంట్లో. మనం చేసే పనులలో వేదాలలో కొన్ని కొన్ని పుణ్యకార్యాలు, ఏమన్నా డెమిగాడ్ వర్షిప్ లేదంటే అన్నదానాలు అవి ఇవి కొంచెం పుణ్యకార్యాలు. కంప్లీట్ ఇంకా బెస్ట్ పని అయితే కాదు, ఇంకా పుణ్యకార్యాలు. సో మనం చేసే ఏ పనైనా కానీ కృష్ణుని తృప్తిపరిచేదై ఉండాలి, విష్ణుమూర్తిని తృప్తిపరిచేదై. మన ఇంద్రియాలను తృప్తిపరిచే పని ఏది చేసుకున్నా కానీ మనం మూల్యం చెల్లించాలి, అది యజ్ఞం కిందకి రాదు. కృష్ణుడు అలా చెయ్యొద్దు అంటున్నాడు, యజ్ఞం చెయ్యి. అండ్ యజ్ఞం అనేది మ్యాండేటరీ అంటున్నాడు, మ్యాండేటరీ. అది అదేంటి ఆ కృష్ణ భక్తులకులే ఇది యజ్ఞము, మాకు కాదు, బయట వాళ్ళకు కాదు. మేము చూడండి, సృష్టి.